Hi friends, hello, welcome back to our channel. ఏంటి ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, బతుకమ్మ వస్తుంది కదా, సో సద్దుల బతుకమ్మకి ప్రిపరేషన్ అన్నమాట. ఈ పువ్వు అనేది మే మా సైడ్ అయితే టేక్ పువ్వు అంటాం, టేక్ చెట్లు అంటారు కదా, సో ఆ పువ్వు అనమాట, టేక్ చెట్లకు పూసే పువ్వు. సో మనకి బంతి పువ్వులు ఇలా పువ్వులు అయితే సరిపోవు కదా బతుకమ్మకి. మేమైతే ఇలాగా చెట్లకి తెంపుకొచ్చి ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రతి కొమ్మ చిన్న చిన్న కొమ్మని మంచిగా ఇలా ముద్దల్లాగా కట్టేసి ఒక కట్టలాగా కడతాం అనమాట. ఇలా కట్టిన కట్టల్ని మంచిగా కలర్స్ అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ అయితే అప్లై చేసుకోవచ్చు మనం. సో మనకి కొంతమందికి తెలీదు, అటు సైడు కొంతమంది అన్ని ఫ్లవర్సే పెడతారు, రోజు చామంతి బంతి పువ్వులు ఇలాంటివి పెడతారు. కానీ మాది పల్లెటూరు కాబట్టి ఇట్లా టేకి పు టేక్ పువ్వు, తంగేడు పువ్వు ఇట్లా ఆల్మోస్ట్ పొలాలల్లో దొరికేవి, చేలల్లో దొరికేవి మాత్రమే తెచ్చి మేమైతే బతుకమ్మ అయితే పెద్దగా వచ్చేలా చేస్తాం. కొనుక్కొచ్చిన పూలతోనైతే పెద్దగా అయితే బతుకమ్మ రాదు కదా. సో ఇట్లా మనకి ఫ్రీగానే కదా చెట్లకైతే దొరుకుద్ది కదా. సో కష్టపడి అయితే తెంపుకొని మంచిగా పెద్దగా అయితే బతుకమ్మని పేర్చుకోవచ్చు. ఇలా మంచిగా ముద్దలాగా ఇలా బతుకమ్మని అయితే కట్టుకోవాలి. టేక్ పువ్వునైతే ఇలా ముద్దలాగా కట్టుకోవాలి. సో అన్నీ ఇలా కట్టేసుకున్న తర్వాత, అలా మంచిగా కట్టేసుకున్న తర్వాతకి కలర్స్ అనేవి మనకి ఏమేమి కలర్స్ ఎలా నచ్చుతాయో అవైతే కలర్స్ తెచ్చుకొని మంచిగా ఇవన్నీ అయితే అందులో అందులో ముంచేసుకొని కట్టుకోవాలి. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి వీడియోస్ అయితే చాలా అయితే మన ఛానల్లో అయితే ఇంకా ముందు రాబోతున్నాయి అన్నమాట. మన ఛానల్ డాలర్స్ ఒకటి కంప్లీట్ అయిపోతే, గూగుల్ అడ్సెన్స్ పిన్ వస్తే మాత్రం మన కంటెంట్ అంటే కంటెంట్ అనేది చేంజ్ అయిపోతుంది. యూస్ఫుల్ కంటెంట్ అనమాట, యూస్ఫుల్ వీడియోస్ అనేవి వస్తాయి అన్నమాట. సో దానికోసం అయితే మీరైతే మంచిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇన్ని కట్టలైనాయి అనమాట. ఈ ఇన్ని కట్టల్ని మంచిగా ఇక అట్లా ఒక బేసిన్లో అట్లా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అలా పడేయకూడదు కదా. సో అట్లయితే పెట్టుకొని అవన్నీ పెట్టుకున్న తర్వాతకి మనకి ఫ్రీగా ఉన్నప్పుడు మనకు మంచిగా అయితే కలర్స్ అద్ది పెట్టుకోవాలి. బతుకమ్మ రోజే అద్ది పెట్టుకుంటే మాత్రం కలర్స్ అనేవి మన శారీస్కి అయితే అంటుకుపోతుంది. సో టూ డేస్ ముందు, వన్ డే ముందు అయితే అట్లా కలర్స్ అయితే అప్లై చేసుకొని మంచిగా ఎండలో ఎండబెట్టాలన్నమాట. ఆ కలర్స్ కూడా చూపిస్తాను, ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, తెలుస్తుంది అనమాట. నేనైతే పింకు, గ్రీను, ఆరెంజ్ అయితే కలర్స్ త్రీ తెచ్చిన. చూడండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే ఒక్కళ్ళైతే చేయలేరనమాట. ఈ ప్రాసెస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, అంటే కష్టం అనిపిస్తుంది, డస్ట్ వస్తుంది అనమాట ఆ చెట్ల నుండి. సో అందుకోసమే కొంచెం కేర్ఫుల్గా ఒక టూ త్రీ మెంబర్స్ ఉంటే ఈజీగా పని అవుతుంది, ఒక్కళ్ళైతే లేట్ అవుతుంది కదా. సో అందుకోసమే ఎవరి హెల్ప్ అయినా తీసుకోవాలి. నేనైతే మా అమ్మ హెల్ప్ అయితే తీసుకున్నా. సో కలర్ చూడండి, ఇట్లా కొనుక్కొచ్చుకోవాలన్నమాట. పౌడర్ వస్తుంది, ఆ పౌడర్ని కొనుక్కొచ్చుకొని వాటర్ అనేవి యాడ్ చేసుకొని మనం కట్టుకున్న కట్టలు ఉన్నాయి కదా, పువ్వు టేక్ పువ్వు, ఆ పువ్వు కట్టని ఇందులో డిప్ చేసుకోవడం అనమాట. మంచిగా కంప్లీట్ మంచిగా డిప్ చేసుకోవాలి. కలర్ మంచిగా ఆకు మొత్తం పట్టేలాగా అద్దుకోవాలన్నమాట. ఇదైతే ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలరు. నేను ఫస్ట్ వైలెట్ కలర్ అయితే అప్లై చేస్తున్నా. తర్వాత గ్రీన్ కలర్, గ్రీనా వైలెట్ అది ఆ కలర్ అయితే అప్లై, రామా గ్రీన్ అనుకుంటా. ఆరెంజ్ వద్దు వద్దు అనుకున్నా కానీ సరిపోలేదు అనేసి ఆరెంజ్ లాస్ట్కి వద్దు వద్దు అనుకొని ఆరెంజ్ అయితే కలిపేసిన. కానీ వద్దు అనుకున్న సారీ సారీ వద్దు అనుకున్న కలరే అయితే సూపర్ అయితే అప్లై అయిందనమాట. చూడండి, మా అమ్మ అయితే పింక్ కలర్ వేస్తుంది, నేనైతే వాయిలెట్ వేస్తాను అనమాట. వాయిలెట్ వేస్తున్నా, మా అమ్మ పింక్ కలర్ వేస్తుంది, అది చాలా బాగుందనమాట. చూడండి అసలు ఎంత బాగుందో. సో ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. మనం పువ్వులు కొనుక్కొచ్చుకొని చేయాలంటే బతుకమ్మ అయితే పెద్దగా రాదు. సో మనమైతే ఇలా పెద్దగా పెద్దగా రావాలంటే పల్లెటూర్లలో మాకైతే ఈజీ అనమాట.
పెద్దగా నలుగు అయిపోదా?
ఎందుకంటే మాకైతే అన్ని చెట్లు అవైలబుల్గా ఉంటాయి, అన్నీ తెంపుకొచ్చుకోవచ్చు. పొలాలలో గునుగు పువ్వు కూడా ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో గునుగు పువ్వు అనేది చూపిస్తా, ఓకేనా?
ఏం అడుగు
వీడియో లాస్ట్ వరకు చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా?
పది రూపాయలు మూడు తెచ్చింది.
Bye bye.
మేము చేసే పని ఒకటైతే మా చిన్న బాబు చేసే అల్లరి అయితే ఇంకొకటి అనమాట అనమాట వాడైతే అసలు కలర్స్ పోగొడుతున్నాడు, ఊకే డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు పాపం. వాడి ఆరాటం అనమాట. వాడు కూడా కట్టలు పట్టుకొని అసలు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు పాపం. చూడండి, ఆగా ఆగా నేను పెడతా పెడతా అని అల్లరి చేస్తూ ఉన్నాడు. కానీ వాడికి ఛాన్స్ ఇవ్వం కదా, కలర్ అనేది పడేస్తాడు అనమాట. సో నేనైతే గ్రీన్ వేస్తాను అనమాట, మా అమ్మేమో పింక్ వేస్తుంది. తర్వాత అయితే ఫైనల్గా అయితే ఆరెంజ్ అయితే వేస్తాము. మా చిన్నోడైతే ఫైనల్గా లాస్ట్ మో లాస్ట్కి వచ్చేసరికి అయితే మా వాడైతే ఒక కలర్ అయితే పడేస్తాడు అనమాట. మేము ఇట్లా సడన్గా ఇట్లా చూసేసరికి అయితే పడేస్తాడు వాడు. మా అమ్మ నేనైతే ఇద్దరం కలిసి చేస్తున్నాం, ఎందుకంటే ఒక్కరికైతే పాసిబుల్ అవ్వదు, కష్టం అనిపిస్తుంది. సో అందుకే ఎవరైనా ఇద్దరు హెల్ప్ తీసుకొని చేసుకోవాలన్నమాట. లేనా చైన్ వస్తుంది, సారీ.
ఎవరు?
ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో. కట్టలు మిగిలి అనేసి వద్దు అనుకున్న కలర్ అయితే కలిపేస్తున్నాను అనమాట. అసలు అదే అట్రాక్షన్ అయితే సూపర్ ఉందండి. అసలు ఆరెంజ్ అయితే అయితే ఎంత బాగుందో, సూపర్
నేను ఫస్ట్
మమ్మీ నువ్వే కలర్
వచ్చిందనమాట.
బంతిపూలు ఉంటాయి కదా
చాలా బాగుందన్నమాట. ఇక అదైతే కంప్లీట్గా అన్ని కలర్స్ అయితే వేసుకున్నాక మంచి ఎండలో ఆరబెట్టాలండి. ఎందుకంటే ఎండలో ఆరకపోతే తడి తడి ఉంటాయి కదా. సో మనం కట్టుకునేది కాస్ట్లీ చీరలు కట్టుకుంటాం, పట్టు శారీస్ అవి కట్టుకుంటాం కదా. సో శారీస్కి అయితే అంటుతాయి. కేర్ఫుల్గా మంచిగా ఆరబెట్టుకోవాలి. ఆ పువ్వుల్ని కలర్ వేసిన తర్వాత ఆరబెట్టుకున్న తర్వాతకి మంచిగా మనం జాగ్రత్తగా బతుకమ్మని అయితే పట్టుకోవాలి. ఎందుకంటే కలరు ఒకవేళ బై మిస్టేక్లా ఉన్నా సరే అంటుకున్నా సరే కలర్ అయితే అంటిపోద్ది. ఎండినా సరే కొంచెం అయితే లైట్గా అంటుద్ది. ఎందుకు కదా ఎందుకు అలా అంటించుకోవడం కదా, కేర్ఫుల్గా ఉండి పట్టుకుంటే చాలు. ఓకేనా? చూడండి ఆరెంజ్ అయితే ఎంత లుక్ వచ్చిందో, చాలా బాగుంది.
పెద్ద గిన్నెలు పోయాల్సిందే కదా దానికి.
మన వీడియో ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకేనా? ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తా. ప్లీజ్ సపోర్ట్ మీ ఆల్. ఓకేనా? వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Bye bye.
ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై అయినా వస్తుంది. అది కూడా సరిపోనట్టు మిగులుతేటట్టు కట్ట కట్ట మిగిలితేట్టున్నా మా నేను చూడ ఆరాటం అటు బయట వస్తుంది. చాలే చాలే.
సో ఈ కలర్ అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఎండలో పెట్టేస్తున్నాను అనమాట. చూసుకోండి ఇక ఎండ ఫుల్ ఎండ కొడుతుంది కదా. ఎండలో అయితే మంచిగా ఒక టూ అవర్స్ అయితే ఎండిపోయింది.